అందరికీ నమస్కారం, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో గడిచిన ప్రభుత్వంలో దళితులు అదేవిధంగా గిరిజనులపై జరిగిన దాడులు, అత్యాచారాల గురించి కేంద్ర ప్రభుత్వం సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఒక నివేదిక అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఆ నివేదిక సంబంధించి పూర్తి వివరణ ఇవ్వడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కనకదుర్గ గారు. మేడం నమస్కారం అండి.
నమస్తే అండి.
మేడం, గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నిన్నటి రోజున ఒక నివేదిక విడుదల చేసింది. ఆ నివేదికలో ఏ అంశాలు ఉన్నాయి మేడం?
ఈయన మీకు గుర్తుంటే కనుకైతే జగన్ గారి నోటి వెంట ఏమొస్తుందండి ఎప్పుడు?
నా ఎస్సీ నా ఎస్టీ
నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటాడు ఆయన. అని ఆ ఎస్సీ ఎస్టీల మీద ఎంత అట్రాసిటీ అంటే వీళ్ళ హయాంలో మీరు రెండు వేల ఇరవై ఒకటిలో చూసారంటే సగటున రోజుకి ఎనమండుగురి మీద దాడులటండి రోజుకి.
రోజుకి.
అదే వారంలో నలుగురు ఐదుగురి మీద ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, వాళ్ళ మీద అత్యాచారాలు. అదే కాకుండా ఇంకా అన్ని రకాలుగా మనం అంటే చెప్పుకోవటానికి కూడా బాధపడాలి అలాంటివి మాట్లాడుకోవటానికి, అటువంటి అంత ఘోరంగా జరిగాయి ఆయన హయాంలో. దీని మీద వాళ్ళు మొత్తం సమీక్ష చేసింది ఒక్కటే జగన్ ప్రభుత్వం, దేని మీద మాట్లాడు అసలు. మీరు మొత్తం అసలు ఆ లిస్టు తీశారంటే మనం ఆశ్చర్యపోతాం, మరి ఇంతలా ఎలా జరిగాయి అని. కరోనా సమయంలో మాత్రం తగ్గిందండి కాస్త, అంటే వాళ్ళు ఊపిరి పీల్చుకున్నారనమాట. ఇంట్లో ఉండడం వల్ల, లాక్డౌన్ వల్ల వీళ్ళు ఎటువంటి అరాచకాలకు కానీ అఘాయిత్యాలకు కానీ పాల్పడలేకపోయారు. లేకపోతే ఆ వన్ ఇయర్ కూడా కలుపుకుంటే ఇంకా ఎంత పెరిగేదో. సో మనం అసలు ఎస్సీ ఎస్టీల విషయం తీసుకుంటేనండి, నిజంగా పాపం వాళ్ళకి అన్ని రకాలుగా అండగా ఉండాల్సిన ప్రభుత్వం ఇలాగ ఎక్కడికక్కడ వాళ్ళ మీద అత్యాచారాలు అరాచకాలు జరుగుతూ ఉంటే నోరు మూసు కూర్చోటం ఎంతవరకు సబబండి? వైసీపీ మేము మాట్లాడితే మేమేమో పేదల పక్షాన లేకపోతే మైనార్టీల పక్షాన మరొకళ్ళ పక్షాన అంటుంది కదా. అసలు మీకు వాళ్ళు ఓటు వేసేదే ఎస్సీ ఎస్టీలు ఎక్కువ శాతం. అంటే మనం తీసుకుంటే సామాజిక వర్గాల వారీగా తీసుకుంటే ఎవరి ఓటు శాతం వాళ్ళకి ఎక్కువే ఉంది. ఓట్లకి వాళ్ళు కావాలి, వాళ్ళ మీద మీరేమో ఇష్టానికి వాళ్ళు మీ వైసీపీ నాయకులు కావచ్చు, మీ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే మీకు చెందిన వ్యక్తులు కావచ్చు, వాళ్ళ మీద అత్యాచారాలు చేస్తారు. దాని గురించి ఒక్కళ్ళు మాట్లాడరు. మీరు చూస్తే ఇప్పుడు మనం ఒకసారి లిస్టు చూద్దామండి. అసలు ఎంత ఘోరం అంటే రెండు వేల ఇరవై రెండులో ఎస్సీ ఎస్టీలపై జరిగిన అఘాయిత్యాలట హత్యలు ఎస్సీలపై యాభై రెండు, ఎస్టీలపై ఏడు, తర్వాత దాడులు ఎస్సీలపై నాలుగు వందల డెబ్భై మూడు, ఎస్టీలపై తొంభై తొమ్మిది, అత్యాచారాలు ఎస్సీలపై నూట యాభై తొమ్మిది, ఎస్టీలపై ముప్పై తొమ్మిది. ఇక ఆస్తుల విధ్వంసాలు అవి కూడా చేశారు. పదిహేను మంది ఎస్సీలు అయితే ఎస్టీలు లేరులేండి. ఇంకా ఇతర కేసులు తీసుకుంటే ఒక వెయ్యి ఆరు వందల నలభై రెండు ఎస్సీల ఎస్సీల మీద, మూడు వందల మూడు ఎస్టీల మీద.
ఇక పిఓఏ యాక్ట్ కింద ఎస్సీల మీద తొంభై ఎనిమిది, ఎస్టీల మీద ఆరు. సో మొత్తం మీద మీరు తీసుకుంటే ఈ హత్యలు కావచ్చు, దాడులు కావచ్చు, అత్యాచారాలు కావచ్చు, ఆస్తి ధ్వంసాలు కావచ్చు, తర్వాత ఇతర కేసులు, పిఓఏ యాక్ట్ వీటన్నిటికి సంబంధించి ఎస్సీల మీద రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది, ఎస్టీల మీద నాలుగు వందల యాభై నాలుగు. ఎంత అన్యాయం అండి ఇన్ని కేసులు. మీకు గుర్తుంటే కనుకైతే ఎస్సీల మీదే వీళ్ళు కేసు పెట్టారు, వాళ్ళ మీద అట్రాసిటీ కేసు పెట్టారు.
వాళ్ళ మీదే అట్రాసిటీ కేసులు పెట్టారు.
ఎక్కడైనా జరుగుతుందా అది? అసలు ఎస్సీలకు ఏదైనా జరిగితే అట్రాసిటీ కేసు పెట్టాలి. అలాంటిది వైసీపీ ప్రభుత్వం రివర్స్లో వాళ్ళ మీదే ఒక అట్రాసిటీ కేసు పెట్టడం అంటే వాళ్ళు ఏ రకంగా అసలు వాళ్ళు చట్టాన్ని వినియోగించుకుంటున్నారు, చట్టాన్ని ఎలాగ వాళ్ళు మార్చేసి వాళ్ళకు అనుగుణంగా మార్చుకుంటున్నారు అనేది మనం చూసాం. ఇంతకంటే ఘోరం ఎక్కడైనా ఉంటుందండి అసలు? చాలా బాధాకరమైన అంశాలు ఇవన్నీ మనం మాట్లాడుకోవటానికి కూడా. వాళ్ళకి మనం అన్ని రకాలుగా అప్లిఫ్ట్మెంట్ ఇవ్వకుండా మనం వాళ్ళని వాడేసుకుని వాళ్ళ మీద మనం అఘాయిత్యం చేసేసి వాళ్ళని ఏ రకంగానూ సమాజంలో పైకి రాకుండా చేయటం అనేది ఒక్క జగన్మోహన్ రెడ్డికే సాధ్యమైంది.
ఓకే.
మీరు తీసుకుంటే కనుకైతే. అసలు ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఏంటండి, మీకే తెలుసు, డాక్టర్ సుధాకర్ కేసు మనకు తెలుసు. అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేశాడు శవాన్ని. ఇంకా ఎన్నున్నాయండి తీసుకుంటే మరి శిరోముండనం కేసు. అసలు అంటే వాళ్ళకి వాళ్ళ మాట వినడం ఒక్కటే లెక్క. ఇప్పుడు అందుకోసమే భయపడి కూడా ఈ నాయకులు చెప్పాలంటే ఈరోజు తప్పిదాలు ఎవరైతే చేశారో, స్కాములు చేసిన వాళ్ళు పక్కన పెట్టండి, స్కాముల వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డితో కుమ్మక్కయ్యి తెలిసే చేశారు. కానీ మిగతావి కొన్ని చేసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఇంకా గత్యంతరం లేక వాళ్ళు కొన్ని కేసుల్లో ఇరుక్కోవటం కానీ కొన్ని పనులు చేయటం కానీ జగన్మోహన్ రెడ్డి కోసం, అంటే ఎటు చక్రబంధంలో ఇరుక్కోవటం అంటాం చూడండి, ఆ రకంగా ఇరుక్కుని వాళ్ళు ముందుకు వెళ్ళలేక వెనక్కి రాలేక వాళ్ళని బెదిరించి కేసులు పెడతామని చెప్పి రకరకాలుగా వాళ్ళని ఆ పనులకు పురిగొల్పుంటారు. ఇందులో కూడా చేసిన వాళ్ళల్లో చాలామంది ఇష్టపడి చేసిన వాళ్ళు ఉంటారు, ఇష్టం లేకుండా చేసిన వాళ్ళు ఉంటారు. ఏది ఏమైనా నష్టపోయింది వాళ్ళే. కానీ జగన్మోహన్ రెడ్డికి ఏమీ అంటుకోలే మట్టి చేతికి, అతను అంత తెలివిగా చేస్తాడన్ని. ఇప్పుడు మీరు మొత్తం ఇవి చేయించిన వాళ్ళల్లో పెద్దవాళ్ళందరూ ఉండరండి. ఓ సజ్జల ఉండడా, ఓ విజయసాయి రెడ్డి ఉండా? నిన్న చూసాం మనం ద్వారంపూడి కేసు, ఎస్సీ మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని, నిన్న కొత్తగా అదొకటి వచ్చింది. అంటే ఈ రకంగా ఎన్ని చేశారో మనకు తెలియదు. అత్యాచారాలు చేయటం కాదు, వాళ్ళని చంపేయటం కాదు, ఇంకా వెలుగులోకి రానివి ఎన్నున్నాయో. ఇప్పుడు వీటి మీద తెలుగుదేశం కూటమి దృష్టి పెట్టాలి. ఎందుకంటే కేంద్రం ఒక లిస్ట్ ఇచ్చింది కాబట్టి ఆ లిస్టును బేస్ చేసుకుని వీళ్ళందరి మీద విచారణ జరపడం ఒక ఎత్తు అయితే, ఇంకా తెలియకుండా ఏమున్నాయి కేసులు, ఇంకా ఎంతమంది మీద అఘాయిత్యాలు జరిగాయి, వీళ్ళు ఏ రకంగా వాటిని మూసిపెట్టారు ఎవరు వైసీపీ ప్రభుత్వం హయాంలో, ఇవన్నీ కూడా ప్రస్తుత తెలుగుదేశం కూటమి మీద ఈ బాధ్యత ఎక్కువ ఉందండి. ముఖ్యంగా తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, వీటి మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది.
ఇక్కడ ఇంకోటి చెప్పుకోవాల్సింది ఏంటంటే మేడం, ఆ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదికలో ఒక అంశం పొందుపరచడం జరిగింది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాలు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులకు సంబంధించి నెలలో ఒకసారి లేదా సంవత్సరంలో రెండు మూడు సార్లు సమీక్ష నిర్వహించాల్సిన అవసరం ఉందంట. అయితే జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన ఐదు సంవత్సరాల్లో కేవలం ఒకే ఒకసారి సమీక్ష నిర్వహించారంట. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు?
అంటే మనకు తెలుసు కదండి, జగన్మోహన్ రెడ్డి గారు నెలలో ఏ పని చేస్తారు? నెలలో ఒకటో తారీఖు రెండు బట్టలు నొక్కుతారు ఆయన. సో ఆయనకు అదొక్కటే తెలుసు. అంటే ఇంకా దానికోసం ఈ నెలంతా కష్టపడతాడు ఆయన. ఆ రెండు బట్టలు నొక్క నొక్కడానికి ఆయన నెలంతా రెస్ట్ తీసుకుంటాడు ఆయన. కాబట్టి మొత్తం పన్నెండు నెలల్లో పన్నెండు సార్లు బటన్ నొక్కుతాడు తప్ప ఇలా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల మీద ఆయన సమీక్ష పెట్టడానికి టైం ఏది ఆయనకి? ఆయన ప్యాలెస్లో బతికే మనిషి ఆయన. ఆయన పేదవాడికి పెత్తందారికి యుద్ధం అంటాడు తప్ప నేను పేదవాడిని ఎక్కడా చెప్పలేదు ఆయన. కాబట్టి ఆయన ఒక పెత్తందారు ప్యాలెస్లో ఉంటాడు కాబట్టి ఈ సామాన్య మానవుల ఆర్తనాదాలు ఆయనకు వినిపించవు, ఈ ఎస్సీ ఎస్టీల ఆర్తనాదాలు ఆయనకు వినిపించవు. అందుకనే ఆయన అంత దూరంగా ఉంటాడు, అంత పెద్ద కంచె వేసుకుని ఇవన్నీ ఏవి చెవుల్లో వినిపించకూడదు. మీకు గుర్తుండే ఉంటుంది, ఆయన ఇంటి ముందు ఇళ్ళుంటే అన్నీ వెకేట్ చేయించాడు, తెలుసు కదా మీకు. నాకు ఆ వెకేట్ చేసిన వాళ్ళు కొంతమంది తెలుసు, వాళ్ళు ఎంత బాధపడతారో. ఎందుకంటే ఆయన లేవగానే పేదవాళ్ళు కనిపించకూడదు ఆయనకి, ఆయన భరించలేడు. ఆయన కళ్ళకి అంతా కూడా పచ్చదనం కనిపించాలి. మనం చూసాం కదా, ఇప్పుడు మీరు తీసుకుంటే రిషికొండ ప్యాలెస్, ఆయన బాత్రూమ్ ఎంత ఉంది, ఆ బాత్రూంలో ఒక బంగారం కమోడే కాకుండా పక్కనే ఒక అద్దం, ఆ విండోలోంచి ఆయనకి సముద్రం కనిపించాలి. అట్లా ఆయన లేవగానే పేదవాళ్ళు కనిపించకూడదు, వాళ్ళ ఆర్తనాదాలు వినిపించకూడదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేయలేదు అనే ప్రశ్న అసలు చాలా హాస్యాస్పదం అండి. అది ఆయన చేస్తే మనం ఆశ్చర్యపోవాలి. కాబట్టి కేంద్రం ఈరోజు ఏదైతే ఇచ్చిందో అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేయలేదు అని కూడా ఒక ఎంక్వైరీ వేసి దీని మీద చర్యలు తీసుకోవాలి.
ఓకే, ధన్యవాదాలండి. చూశారు కదండి, ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నివేదిక గురించి కనకదుర్గ మేడం గారు అయితే చక్కటి విశ్లేషణ ఇవ్వడం జరిగింది. మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.